హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ వెల్లుల్లి కారం అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నిజంగా ట్రై చేయకపోతే మటుకు ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుందని అయితే అంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికోసం అయితే ఇక్కడ నేను చిన్నవి ఒక 2 బీరకాయలు అయితే తీసేసుకొని వాటిని పొట్టు తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకున్న బీరకాయ ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా పల్చగా కాకోకుండా బీరకాయ ముక్కలు అనేటివి కొంచెం ఇలా మందంగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా రౌండ్ షేప్లో బీరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. కొంచెం లేతగా ఉన్న బీరకాయలు తీసుకుంటే మనకి వెల్లుల్లి కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో చిన్నవి ఒక 4 అల్లం ముక్కలు, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా పొట్టు తీసేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఆయిల్లో మగ్గించేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా సాఫ్ట్గా అయ్యాక దీంట్లో కొద్దిగా మెంతులు, ఇందులోనే కొన్ని పల్లీలు ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్నర వరకు మినపప్పు కూడా వేసుకోవాలి. ఇంకా మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి అండి, నేనైతే ఇక్కడ ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మనం వేసుకున్న మినప్పప్పు, అలాగే పల్లీలు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇదంతా చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. నాకు తెలిసి మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోవచ్చు అండి. బీరకాయ వెల్లుల్లి కారం అనేది తప్పకుండా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుందాము. తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఈ వెల్లుల్లి కారం అనేది కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి, మంచి రంగు వచ్చేదాకా. ఇలా మనం చేసుకున్న వెల్లుల్లి కారం అనేది ఒక 4-5 రోజులైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, మనకి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది బయట పెట్టుకున్నా కానీ. బీరకాయ ముక్కలన్నీ వేసేసుకొని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఓన్లీ బీరకాయ ముక్కలకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఇదంతా కలుపుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి చిన్న మంట మీద ఫ్రై అయ్యే లోపల ఈ లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఈ వెల్లుల్లి కారానికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయొద్దండి, మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరకగా ఉండే విధంగా ఈ వెల్లుల్లి కారం అనేది గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనకి చక్కగా బీరకాయ ముక్కలు అయితే మంచి రంగులోకి వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మనకి ఇది చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకే కాకోకుండా. ఇంక ఇక్కడ బీరకాయ ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చక్కగా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లో మనం వెల్లుల్లి కారం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అదంతా వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అంతా వేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చీలు సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా చక్కగా ఆయిల్లో కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. కారం అంతా మనకి ఇది వేగుతుంటేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఒక 3 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి మనకి. ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఈ బీరకాయ ముక్కలు అనేటివి వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. బీరకాయ ముక్కలు మనకి చక్కగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కాబట్టి కొంచెం నిదానంగా కలుపుకోండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గించేసుకుందామండి. మనకి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా చక్కగా బీరకాయ ముక్కలకు పట్టి తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. ఇక్కడ ఒక నిమిషం తర్వాత అయితే మనకి బీరకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా బీరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది కదా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి, ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకైనా లేదంటే చపాతీతోనైనా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మరి నేను చూపించిన విధంగా ఒక్కసారి ఈ వెల్లుల్లి కారం అనేది ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్క ముద్ద తింటుంటే నిజంగా మాటలు అనేటివే రావండి, అంత రుచిగా ఉంటుంది. Thank you for watching friends. Bye bye.